ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, వేములవాడ పట్టణ నియోజకవర్గ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానికానికి అందరికీ కూడా సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. నేటి భోగి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, వేములవాడ పట్టణము దేవాలయ అభివృద్ధిలో భాగంగా టెంపుల్ సిటీగా మార్చడానికి ప్రణాళికబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇప్పటికే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయడానికి దేవాలయానికి 150 కోట్లు తీసుకొని జరుగుతున్న అభివృద్ధిని మీరు చూస్తున్నారు. సుమారు 47 కోట్లు వెచ్చించి రోడ్డు వెడల్పు 50 సంవత్సరాలుగా చూస్తున్నటువంటిది కూడా జరుగుతున్నటువంటి తీరును చూస్తున్న సందర్భం. వీటికి తోడు అదనంగా పట్టణ సుందరీకరణలో భాగంగా 2,65,00,000 రూపాయలతో 146 పోల్స్ తోటి 3.6 కిలోమీటర్ మల్లారం జంక్షన్ నుండి బతుకమ్మ తెప్ప మీదుగా బ్రిడ్జి దగ్గర మహంకాళి గుడి నుండి జగిత్యాల సర్కిల్ నుండి సాయి రక్ష వరకు కూడా 2,60,00,000 పైచిలుకుతోటి బ్యూటిఫికేషన్ సుందరీకరణలో భాగంగా నిధులు వెచ్చించుకోవడం జరిగింది. జంక్షన్ల అభివృద్ధి కోసం 1 కోటి రూపాయలు తిప్పాపూర్ జంక్షన్ దగ్గర నిధుల్ని మంజూరు చేసుకోవడం జరిగింది మున్సిపల్ శాఖ ద్వారా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతోటి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో నివేదికలు అందగానే వారికి నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మౌలిక వసతులకు సంబంధించి ఇప్పటికే అనేక వార్డులలో, 28 వార్డులలో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మరికొన్ని నిర్మాణాలకు, మౌలిక వసతులకు నిధులు అడిగినటువంటి సందర్భంలో 4,20,00,000 రూపాయలు సీసీ రోడ్లకును, అదేవిధంగా డ్రైనేజీలకు నిధులను ఇప్పించుకోవడం జరిగింది. దాంతోపాటు టూరిజం ద్వారా పర్యాటక రంగాన్ని కూడా ఆకర్షించాలని, వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని గుడి చెరువులో బోటు కొరకు 1,40,00,000 రూపాయలు కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా వేములవాడ పట్టణ ప్రజలందరూ దసరా పండుగ నాడు జంబీ దగ్గరికి వెళ్ళేటువంటి ప్రాంతంలో నడకకి ఇబ్బంది ఉందంటే 35 లక్షల రూపాయలతోటి వాటి కూడా నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. దీంతో పాటు కుల మతాలకు అతీతంగా వారి అభివృద్ధి సాధికారతను దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ భవన్ నిర్మాణానికి 1,30,00,000 రూపాయలు వెచ్చించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ భవన్కు 1,30,00,000 రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా గిరిజనులు, షెడ్యూల్డ్ ట్రైబ్లో ఉన్నటువంటి వారి కోసం ఒక ఎస్టీ భవన్ నిర్మాణానికి 1,30,00,000 రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. క్రిస్టియన్ సోదర సోదరిమణుల కోసం కూడా 1,30,00,000తోటి క్రిస్టియన్ భవన్ నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని కూడా కులాల మతాల అభివృద్ధి, కుల మతాల సాధికారతలో భాగంగా అన్ని కులాలకు కూడా నియోజకవర్గ కేంద్రంలో భవన్లు ఉండాలని చెప్పని నిర్ణయంలో భాగంగా వేములవాడ పట్టణంలో ముస్లిం సోదర సోదరిమణులు ఎదురు చూస్తున్నటువంటి షాదీ ఖాన్కు సంబంధించి అసంపూర్తిగా ఉంది, దానికి నిధులు కావాలని కోరినటువంటి సందర్భంలో ఆ అంశంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోగానే 80 లక్షల రూపాయలు మధ్యలో ఆగిపోయినటువంటి ఆ భవన నిర్మాణానికి కోసం షాదీఖానా కూడా 80 లక్షల రూపాయల నిధుల్ని ఈరోజు తీసుకొని రావడం జరిగిందన్నమాట. వేములవాడ పట్టణ ప్రజానికానికి ఈ పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలతో పాటు ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు చెప్పాలని చెప్పని ఈరోజు ఈ సాయంత్రం వేళ ప్రజానీకానికి తెలియజెప్పే ప్రయత్నం చేస్తుంది. మురుగునీరు మూలవాగులో కలవకుండా, మురుగునీరు గుడిచెరులో కలవకుండా కూడా మరో 10 కోట్ల రూపాయలతో మౌలిక వసతులతో పనులు కూడా జరుగుతున్నటువంటి సందర్భం వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన లక్ష్యంతో ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వేములవాడ పట్టణ ప్రజలు ఆలోచనతోటి చక్కటి ఆశీర్వాదం వచ్చే రోజుల్లో ఇస్తారని నేను ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీ ఆశీస్సుతో మీ బిడ్డగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన బిడ్డ, బీసీ బిడ్డ నాకు అవకాశం ఇచ్చిన సందర్భంలో శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా కొనసాగుతున్న క్రమంలో వచ్చేటువంటి రోజుల్లో మీ సంపూర్ణ ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి అందజేయాలని చెప్పని వేములవాడ పట్టణ ప్రజానీకానికి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ యొక్క బలాన్ని, మీ చేదోడు వాదోడును మరింత మాకు అందిస్తూ రాబో రోజుల్లో ఈ పట్టణాన్ని, నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం చక్కటి నిర్ణయంతో మీరు ముందుకు వస్తారని చెప్పి రావాలని సందర్భంగా నేను మీ అందరికీ కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ సందర్భంగా రాబో రోజుల్లో మరొక అంశం కూడా, గంగమ్మ తల్లి దేవాలయానికి బ్రిడ్జి నిర్మాణం లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో మాటిచ్చాం గంగపుత్రులకు ఆ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని, అట్టి బ్రిడ్జి నిర్మాణాని కోసం కూడా 80 లక్షల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబో రోజుల్లో మరిన్ని మన ప్రాంతంలో ఉండేటువంటి సమస్యలను ఇందిరమ్మ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి మా మిత్ర బృందం కానీ, నాతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి వేరే పట్టణ నియోజకవర్గంలో ఉన్నటువంటి మిత్రుల యొక్క ఆలోచనతోటి చెప్పేటువంటివన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని పోయి వాటన్నిటి కూడా నిధులు తీసుకొని వస్తున్నారన్నమాట సందర్భం చెప్తూ, మరో సందర్భంలో మన ప్రాంతానికి రావాల్సినటువంటివి నిధులు రాగానే మరి వాటిని కూడా అభివృద్ధిలో భాగంగా చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పిన సందర్భం తెలియజేస్తూ, వేములవాడ ప్రజానికం ఈ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీ అండదండలు అందిస్తూ మా మనోబలాన్ని మరింత పెంపొందిస్తూ ముందుకు తీసుకుపోతారని చెప్పిన యొక్క ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ భోగి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి పండుగ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు మెండుగా ఈ ప్రభుత్వానికి అందివ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్న, కేంద్ర
ప్రభుత్వంలో ఉన్నాం, ఫెడరల్ స్ఫూర్తితో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి సర్పంచ్ చేయవలసిన పని సర్పంచ్, ఎంపీపీ చేయవలసిన పని ఎంపీపీ, మున్సిపల్ చైర్మన్ చేయవలసిన మున్సిపల్ చైర్మన్, ఈరోజు ఎమ్మెల్యేలు చేయవలసిన పనులు ఎమ్మెల్యేలు, ఎంపీలు చేయవలసిన పనులు ఎంపీలు చేయవలసిన సందర్భం ఉంది. కానీ ఎన్నికలు రాగానే భావోద్వేగాన్ని గురి చేసేటువంటి ప్రసంగాలు ఇచ్చి ప్రజల మధ్యలో గందరగోళం సృష్టించి ముందుకు పోవాలని చెప్పిన వారి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉంటారని చెప్పిన ఒక భావన నాలో ఉంది. ఒకసారి వేములవాడ బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు అవకాశం, ఏం చేసిండ్రు వాళ్ళ హయాంలో? ఒకసారి బీజేపీకి ఇచ్చారు మున్సిపల్, ఏం చేసిర్రు వాళ్ళ హయాంలో వాళ్ళ కార్యక్రమాలు? ఇప్పుడు అవకాశం మున్సిపల్కి రాకుండా ఎమ్మెల్యేగా నాకు ఉన్నప్పుడు 2 సంవత్సరాలు ఏం చేసిన వాడు చూసి రాబో రోజుల్లో మరింత మేలైనటువంటి పరిపాలన అందడానికి మరొక అవకాశాన్ని ఇచ్చే క్రమంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి వేములవాడ మున్సిపల్ ఇవ్వాలని చెప్పని నియోజకవర్గ ప్రజలతో పాటు వేములవాడ పట్టణ ప్రజలు కోరేటువంటి క్రమంలో చేస్తున్న సందర్భం. ఒక మారు బీఆర్ఎస్కి ఇచ్చిర్రు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు, బీజేపీకి ఇచ్చిర్రు మున్సిపల్ ఒకసారి, కానీ వాళ్ళ హయాంలో జరిగినటువంటి అభివృద్ధికును ఈ రెండేళ్లలో జరిగినటువంటి అభివృద్ధికి బేరీ చేసుకొని ఓటు వేయమంటున్నా. ఒకసారి మాకు అవకాశం, కాంగ్రెస్ పార్టీ జెండాకు మున్సిపల్లో పరిపాలించే అవకాశం ఇవ్వండి. ఎందుకంటే అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి మరింత మేలైనటువంటి పరిపాలన అందాలన్నా, మరిన్ని మేలైనటువంటి నిధులు వేళ రావాలనుకున్న ఆధ్యాత్మిక పట్టణంగా, టెంపుల్ సిటీగా మారాలని చెప్పన్నా, వేములవాడ ఒక కన్నుగా, దేవాలయం ఒక కన్నుగా మీ అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయే క్రమంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్గా ఉంటేనే ఈరోజు వేములవాడ మరింత అభివృద్ధి పథంలోకి పోతుందని చెప్పినటువంటి మా నినాదం వెళ్ళిన తర్వాత వారు గందరగోళం సృష్టించేటువంటి ప్రకటనగానే చూస్తున్నాం తప్ప, ప్రజలు విజ్ఞులు, ప్రజలు చక్కటి నిర్ణయాత్మకమైన శక్తిగా ఉన్నటువంటి వాళ్ళు వేములవాడలో ప్రస్తుతం జరుగుతున్న తీరుతెన్నులు గమనించి వారి యొక్క అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇస్తారు.